My dear friends, today we're meditating on Acts two twenty-eight.
ప్రియ స్నేహితులారా, అపోస్తుల కార్యములు రెండు ఇరవై ఎనిమిదిని నేడు మనం ధ్యానించబోతున్నాము.
You fill me with joy in your presence.
నీ సన్నిధిలో ఉల్లాసముతో నన్ను నింపెదవు.
Yes, every time we are in the presence of the Lord, there is fullness of joy.
అవును, ప్రభు సన్నిధిలో ఉన్న ప్రతిసారి సంపూర్ణ సంతోషములుంటాయి.
Many times we associate joy with our happy moments.
అనేకసార్లు సంతోషమును ఆనంద సమయాలతో మనం జతకడుతుంటాము.
Maybe it's when we are celebrating an accomplishment,
మన విజయాలను వేడుకగా జరుపుకుంటూ అయుండవచ్చు.
when a new baby is born,
ఒక బిడ్డ నూతనంగా జన్మించినప్పుడు అయుండవచ్చు.
when we graduate from college,
కళాశాల నుండి పట్టాలను పొందుకున్నప్పుడు, పదోన్నతి పొందుకున్నప్పుడు, వివాహము జరిగినప్పుడు మనం ఆనందపడతాము, సంతోషిస్తూ ఉంటాము.
when we get a promotion, when we get married, we feel joy, we feel happiness, and we spread it with all those around us.
మన చుట్టూ ఉన్న వారందరితో ఆనందాన్ని పంచుకుంటాము.
But there were two people who experienced joy in prison.
అయితే చెరసాలలో కూడా ఆనందాన్ని అనుభవించిన ఇద్దరు వ్యక్తులున్నారు.
In Acts sixteen twenty-five to thirty-six, we see that Paul and Silas were singing hymns to the Lord in prison at midnight.
అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు వచనాలు చూచినట్టయితే అర్ధరాత్రి వేళలో చెరసాలలో పౌలు సీలలు దేవుని స్తుతిస్తూ ఉండడం చూస్తాము.
Because of that, the earth shook and there was a violent earthquake.
అకస్మాత్తుగా మహాభూకంపము కలిగి పునాదులు వణికెను.
And the doors of the prison were open
చెరసాల తలుపులు తెరుచుకొనెను.
and the chains came loose.
బంధకములన్నీ తెగిపోయెను.
Seeing this, the jailer got so afraid and he thought everybody escaped.
అక్కడ చెరసాల అధికారి అది చూచి ఖైదీలు పారిపోయారనుకొని ఎంతగానో భయపడిపోయాడు.
He took a sword and he was about to kill himself because he thought everyone escaped.
అందరూ పారిపోయారనుకుని ఒక కత్తి దూసి తన్ను తాను చంపుకోవడానికి కూడా అతను సిద్ధపడి ఉన్నాడు.
But then Paul said, "Don't harm yourself, we are here."
అప్పుడు పౌలు, నువ్వే హానియు చేసుకునవద్దు, మేమిక్కడే ఉన్నామని చెప్పాడు.
He went trembling and went before Paul and Silas.
అతడెంతగానో భయపడుతూ పౌలు సీల ఎదుటకు వెళ్లి నిల్చున్నాడు.
Seeing everything that happened, he asked, "What should I do to be saved?"
జరిగినదంతా కూడా చూచి రక్షింపబడుటకు నేనేమి చేయాలి అని అడిగాడు.
Then Paul and Silas shared about the gospel.
అప్పుడు పౌలు సీల అతనికి సువార్త చెప్పి ఉన్నారు.
The jailer took them to his house,
ఆ చెరసాల నాయకుడు వారిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
and immediately him and his household were baptized.
అతడును తన ఇంటి వారందరూ కూడా వెంటనే బాప్తిస్మము పొందుకున్నారు.
The jailer set a meal for them, and he was so filled with joy
ఆ చెరసాల నాయకుడు వారికి భోజనము పెట్టి అతనెంతగానో ఆనందించాడు.
because he came to believe in the Lord.
అతను దేవుని నమ్మడం బట్టి ఆనందించాడు.
Not just him, he and his household.
అతడు మాత్రమే కాదు, అతను తన ఇంటి వారందరూ కూడా,
They were so filled with the joy of the Lord
వారందరూ కూడా దేవుని యొక్క ఆనందము చేత నింపబడి ఉన్నారు.
because they found the salvation of the Lord.
ఎందుకనగా వారు దేవుని రక్షణను కనుగొన్నారు.
Yes, my dear friends, when we have Jesus in our lives, there is so much of joy.
అవును ప్రియ స్నేహితులారా, మన జీవితంలో యేసును కలిగి ఉంటే ఎంతో గొప్ప ఆనందం ఉంటుంది.
And where did they experience this joy?
వారు ఆనందాన్ని ఎక్కడ అనుభవించారు?
It started from the jail.
అది చెరసాల నుండి మొదలైంది.
Then it spread to the jailer's home.
అప్పుడు అది చెరసాల నాయకుడి ఇంటికి కూడా వెళ్ళింది.
And he would have told everybody he knew about this joy of Jesus.
అతనికి తెలిసిన వారందరికీ యేసునందలి ఆనందమును గురించి అతడు సాక్ష్యముగా పంచుకుని ఉండవచ్చు.
Many times we think, oh, the joy that we experience in his presence is only found in church or at a very specific place.
అనేకసార్లు మనం అనుకుంటాం కదా, ఆయన సన్నిధిలో ఆనందాన్ని అనుభవించాలి అంటే ఒక మందిరంలో లేక ఏదైనా ప్రత్యేక స్థలంలోనే అనుభవించాలి అని.
But the Bible says in Matthew eighteen twenty,
కానీ మత్తయి పద్దెనిమిది ఇరవైలో బైబిల్ గ్రంథం ఇలా అంటున్నది,
For where two or three gather in my name, there I am with them.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును చేరి ఉంటారో నేను వారి మధ్యన ఉంటాను అని ప్రభు అంటూ ఉన్నాడు.
Paul and Silas gathered in the most unholy place,
పౌలు సీలలు అతి అపరిశుద్ధమైన స్థలంలో చేరారు.
surrounded by sinners and criminals.
పాపులు ఖైదీలుతో నిండి ఉన్న చెరసాలలో.
But two of them gathered together to praise the Lord.
కాని ఇద్దరు చేరి ప్రభువుని స్తుతించి ఉన్నారు.
And there, there was joy.
అక్కడ ఆనందము కలిగినది.
As God's presence filled the place,
దేవుని సన్నిధానే ఆ స్థలమును నింపినది.
it spread to everyone around them.
అది చుట్టూ ఉన్న వారందరికీ వ్యాప్తి చెందింది.
And there was salvation.
అక్కడ రక్షణ కలిగినది,
The joy of salvation.
రక్షణ ఆనందము కలిగినది.
Yes, my dear friends, even today, God wants to fill you with His joy
అవును ప్రియ స్నేహితులారా, ఈరోజు ప్రభు మిమ్మును కూడా ఆనందముతో నింపాలనుకుంటున్నాడు.
because He is in you.
ఎందుకనగా ఆయన మీ అందున్నాడు.
His presence is in you.
ఆయన సన్నిధి మీ అందున్నది.
Every morning, fill yourself with this joy
ప్రతి ఉదయము ఈ ఆనందముతో మిమ్మును మీరు నింపుకొనండి.
as you invite the presence of the Lord in your life.
దేవుని సన్నిధానాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి.
Nothing will be able to discourage you.
ఏది మిమ్మల్ని ఎంతమాత్రము నిరుత్సాహపరచలేదు.
No word of the world will be able to discourage you.
లోకం యొక్క మాటలేవి కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచజాలవు.
It will overflow out of you
మీలో నుండి ప్రభు ఆనందం పొంగి పొర్లుతుంది.
and spread to everyone around you.
మీ చుట్టూన్న వారందరికీ వ్యాప్తి చెందుతుంది.
Your friends, your co-workers, your family members.
Me తోటి స్నేహితులు, సహోద్యోగులు, కుటుంబ సభ్యులందరికీ కూడా.
And they will also ask, what must I do to be saved?
వారందరూ కూడా రక్షణ పొందుకోవడానికి నేనేం చేయాలి అని అడుగుతారు.
How to receive this joy in my life?
ఈ సంతోషమును నా జీవితంలో ఎలా పొందుకోవాలి అని అడుగుతారు.
And you will lead them to the Lord,
మీరు వారిని ప్రభు చెంతకు నడిపిస్తారు.
enabling them to feel this joy.
ఈ ఆనందాన్ని వారు కూడా పొందుకునేటట్టుగా చేస్తారు.
Today, make this commitment in your life.
ఈరోజు మీ జీవితంలో ఈ నిర్ణయాన్ని తీసుకోండి.
Lord, as I spend time with you this morning,
ప్రభువా, ఈ ఉదయం నీతో సమయాన్ని గడుపుతూ ఉండగా
fill me with your joy.
నీ ఆనందముతో నన్ను నింపండి.
Let it overflow and let others feel this joy through me
అది పొంగి పొర్లునుగాక. ఇతరులు కూడా నా ద్వారా ఈ ఆనందమును అనుభవించుదురుగాక.
and come to know about your saving grace.
నీ యొక్క రక్షణ ఆనందం గురించి తెలుసుకుందురుగాక.
Shall we ask Him right now?
ఇప్పుడే ఆయనను అడుగుదామా?
Lord, today, as your children are waiting at your feet,
ప్రభువా, ఈరోజు నీ బిడ్డలు నీ పాద సన్నిధిలో వేచి ఉండగా, నీ సన్నిధిలో వేచి ఉండగా నీ ఆనందముతో నింపండి.
at your presence, Lord, fill them with your joy, your overflowing joy, no matter their circumstance.
పొంగి పొర్లే ఆనందముతో నింపండి. వారి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా నీ పాద సన్నిధిలో వేచి ఉంటుండగా
As they wait at your feet, fill them with your joy that is their strength.
నీ ఆనందమే వారికి బలముగా ఉండునట్లుగా నింపండి.
Wherever they go this morning,
వారెక్కడికి వెళ్ళినప్పటికీ
let your joy overflow through them
నీ ఆనందము వారిలో పొంగి పొర్లునుగాక.
and let it spread to each and every person they meet.
వారు కలుసుకునే ప్రతి వ్యక్తికి అది వ్యాప్తి చెందునుగాక.
Let them also receive this joy
వారు కూడా ఆ సంతోషమును పొందుకుందురుగాక.
and know about you and enjoy your joy through your children.
నీ గురించి తెలుసుకుందురుగాక. నీ బిడ్డల ద్వారా నీ ఆనందమును వారు కూడా పొందుకుందురుగాక.
Bless them today, Lord, and use them.
దీవించండి ప్రభువా, వాడుకొనండి.
In Jesus' name I pray.
యేసునామములో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
Amen. God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక.